Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాన్ని నిర్గమకాండంలో ఐగుప్తు రాజు అయినటువంటి ఫరో ఇశ్రాయేల్ అందరినీ కనాను దేశం వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చేసాడు, అంటే వదిలే వదిలేశాడు. కారణం ఏంటి? మోషే చేసిన అనేకమైన అద్భుతాలని గురించి పెద్దగా బాధపడలేదు. కానీ ఆఖరిగా జరిగింది ఏంటంటే, ఐగుప్తులో ఉన్నటువంటి ఐగుప్తీయుల ప్రతి ఇంట్లో మొదటి సంతానం చనిపోయారు. ఇది చూసినటువంటి మో ఫరో జడిసిపోయి మోషేని ప్రజలను తీసుకుని వెళ్ళిపో, నా దగ్గర ఉండొద్దు అని చెప్పేశాడు. వీళ్ళు బయలుదేరిపోయారు. బయలుదేరిపోయినప్పుడు ఎంతమంది బయలుదేరారట? పిల్లలు కాక ఆరు లక్షల మంది, వీరు కాక అనేకమైన అన్యజనుల సమూహము, గొర్రెలు, ఎద్దులు మొదలైన పశువులు గొప్ప మంది కూడా వాటితో బయలుదేరారు. వీళ్ళు బయలుదేరుతూ ఎంతకాలం ఉండిపోయారు అక్కడ ఐగుప్తులో? నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. దేవునితో మొరపెట్టిన తర్వాత వాళ్ళు చేస్తున్నటువంటి కఠినమైనటువంటి బాధను బట్టి దేవునితో మొరపెట్టిన తర్వాత దేవుడు మోషేని తయారు చేసి మోషేని పంపించి మోషే ద్వారా విడుదల కల్పించాడు. వీళ్ళు బయలుదేరారు. బయలుదేరినప్పుడు ఇదంతా మనకు నిర్గమకాండం పన్నెండో అధ్యాయము, పదమూడో అధ్యాయం, పద్నాలుగో అధ్యాయం మొత్తం మొత్తం మనకు కనబడుతుంటాయి. ఇక్కడ పదిహేడో వచ్చ పదమూడో అధ్యాయం పదిహేడో వచనంలోకి వెళ్ళినట్లయితే, ఫరో ప్రజలు పోనీగా దేవుడు ఈ ప్రజలు యుద్ధం చూసినప్పుడు వారు పశ్చాత్తాపడి ఐగుప్తుకు తిరుగుదురేమో అనుకుని ఫిలిష్తీయుల దేశమైన ఫిలిష్తీయుల దేశ సమీపమైనను ఆ మార్గమును వారిని నడిపించలేదు. అయితే దేవుడు ప్రజలను చుట్టిదారియగు ఎర్ర సముద్రం మార్గం నడిపించాడు. దగ్గరైతే దగ్గరేనట ఫిలిష్తీయుల దేశానికి పాలు తేనెలు ప్రవహించే దేశం చాలా దగ్గరే. ఆ దగ్గర దారిలో వెళ్ళిపోతే మళ్ళీ ఏదో మనసు మార్చుకుని అక్కడే బాగుందిలే, మంచి పనులు ఉన్నాయిలే అని ఏమైనా తిరిగి వచ్చేస్తారేమో అని ఏం చేశాడంటే దేవుడు ఆ దగ్గర మార్గం గుండా కాకుండా ఎర్ర సముద్రము అరణ్య మార్గం కూడా దూరంగా నడిపించాడు. వీళ్ళ ప్రయాణం అంతట్లో పగలు రాత్రి కూడా దేవుడు నడిపిస్తున్నాడు. పగలు ఏం చేస్తున్నాడట? ఎండ తగలకుండా మేఘస్తంభాన్ని ఇస్తున్నాడట. రాత్రి ప్రయాణం అయినప్పుడు వారికి ముందుగా వెలుగు స్తంభాన్ని ఇస్తూ నడుస్తూ ఉన్నాడట. ఇలాగా వాళ్ళు బయలుదేరి వెళ్ళారు. బయలుదేరి వెళుతూ ఎక్కడి వరకు వెళ్ళారట? ఎర్ర సముద్రపు ఒడ్డుకు చేరుకున్నారు. ఈ లోపల ఫరోకు మళ్ళీ ఒక ఆలోచన వచ్చింది. ఏం ఆలోచన వచ్చింది? అరే, ఇంతమంది జనాంగం ఉన్నారు, వాళ్ళు వాళ్ళందరినీ వదిలేశాను, ఇప్పుడు మనకు పనిపాట్లు చేయడానికి ఎవరు లేరు, ఇటుకలు చేయడానికి ఎవరు లేరు, ఇళ్లలో పని చేయడానికి ఎవరు లేరు, సైనికులు ఎవరు లేరు, వాళ్ళంతా మహాబలవంతులు, వాళ్ళు పనిచేసేవారు. కాబట్టి వాళ్ళు ఏమనుకున్నాడు, మనం వెళ్ళి మళ్ళీ వాళ్ళని తరుముకుని వద్దాం అని తయారయ్యి ఎన్ని రథాలు తయారు చేశారట? అరవై రథాలు తయారు చేసుకున్నాడట. ఎన్నట? శ్రేష్టమైన ఆరు వందల రథాలు తయారు చేసుకున్నాడు. వాటితో సైనికులను కూడా తీసుకుని వెళ్దాం అనుకున్నాడు. దేవుడు అప్పుడు అనుకున్నాడు, ఏమనుకున్నాడట? పద్నాలుగు అధ్యాయం నాలుగు వచనంలో చూస్తే, నేను ఫరో హృదయాన్ని కఠినపరుస్తాను, ఆడువారిని తరుమగా నేను ఫరో వలన అతని సమస్త సేన వలన మహిమ తెచ్చుకుంటాను. అన్యుడైనటువంటి శత్రువు అయిన ఫరోతో కూడా నేను వాడిని మహిమ తెచ్చుకుంటాను. ఎప్పుడైతే ఇలాంటి ఆలోచన వచ్చిందో ఆరు వందల రథాలని వేసుకుని, గొప్ప గొప్ప రథాలు వేసుకుని బయలుదేరాడు. వీరు ఒడ్డున ఉన్నారు, సముద్రపు ఎర్ర సముద్రపు ఒడ్డున ఉన్నారు. ఎప్పుడైతే ఫరో సైన్యాలు ఆరు వందల రథాలు వస్తున్నాయో, సైన్యాలు వస్తున్నాయో, ఇవన్నీ చూసి ఐగుప్తీయులు భయపడిపోయారట. చూడండి, పద్నాలుగు అధ్యాయం పదో వచనంలో, ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొర్రపెట్టిరి. భయపడిపోయారట. ఇంకోటి ఏమంటున్నారు వీళ్ళు? మోషేతో ఏమంటున్నారు? ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుట మమ్మల్ని రప్పించితివా? మమ్మల్ని ఐగుప్తులోంచి బయటకు రప్పించి మమ్మల్ని ఇట్లు ఎందుకు చేసావు? మా జోలికి రావద్దు, మేము ఇశ్రాయేలుకి దాసులం అయిపోతాము, వెళ్ళిపోతాము. ఈ అరణ్యంలో చచ్చిపోవడం కంటే ఐగుప్తులో చచ్చిపోవడం మేలు కదా అన్నారట. అప్పుడు మోషే అంటున్నాడు, మీరు భయపడొద్దు, యెహోవా మీకు కలుగుజేయు రక్షణ మీరు ఊరక నిల్చోండి చూడండి. యెహోవా మన దేవుడైన యెహోవా మన పక్షంగా యుద్ధం చేస్తాడు, మీరు ఊరుకుండండి. అప్పుడు దేవుడు అంటున్నాడు మోషేతో, నాకెందుకు మొరపెడుతున్నావు? వెళ్ళిపోండి, బయలుదేరండి. నువ్వు కర్ర ఎత్తి సముద్రం మీద నీ చేయి చాపి దాన్ని పాయలుగా చేయి. అప్పుడు ఇశ్రాయేలు సముద్రం మధ్యన ఆరు నేల మీద నడిచిపోతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మోషే కర్ర ఎత్తి సముద్రం వైపు చూపించాడో అప్పుడట తూర్పు గాలి వచ్చిందట. మహాఘోరమైనటువంటి తూర్పు గాలితో ఏమైపోయిందట? సముద్రము రెండు పాయలుగా చీలిపోయిందట. రెండు పాయలుగా చీలిపోయి అటుపక్క ఇటుపక్క గోడలాగా నిలబడిపోయాట.
అప్పుడు చెప్తున్నాడు, మీరు సాగిపోండి అని చెప్పినప్పుడు ముందుగా యెహోవా సన్నిధి నడుస్తూ ఉంది. వాళ్ళ ముందు ఏం నడుస్తుంది? మందసం నడుస్తుంది. మందసాన్ని మోసుకుంటూ వెళ్తున్నారు. వెనకాల వీళ్ళందరూ ఆరు లక్షల మంది, వీరు కాక అన్యజనులు, వీరు కాక ఎద్దులు, గొర్రెలు, గాడిదలు, పశువులు, ఇవన్నీ మందలు మందలుగా నడుస్తూ ఉన్నాయి. వీళ్ళు గబ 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 పరిగెడుతున్నట్టుగా నడుస్తున్నారు. ఈ లోపల ఫరో బయలుదేరి వచ్చాడు. సాయంకాలం అయిపోయింది, వీళ్ళు బయలుదేరుతున్నారు. సముద్ర మార్గం గుండా వీళ్ళు నడుస్తూ ఉన్నారు, పరిగెడుతున్నారు. పిల్లలు ఉన్నారు, బోల్డు మంది పిల్లలు, ఆరు లక్షల మంది. వీళ్ళు కాక వీళ్ళ పిల్లలు, పశువులు, గొడ్డె, గోధుమ అంతా కూడా బయలుదేరుతున్నారు. ఫరో వెనకాల నుంచి ఆరు వందల రథాలతో తరుముకుంటూ వస్తున్నాడు. అప్పటికే చీకటి పడిపోయిందేమో. ఇశ్రాయేలు ముందు ఏమైందట? అగ్నిస్తంభం నడుస్తూ ఉంది. వీళ్ళు కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత ఈ ఇస్రాయేల్ ఇది ఎవరు ఐగుప్తీయులు కూడా సముద్రంలోకి ఎంటర్ అయిపోయారు. సముద్రంలోకి ఎంటర్ అయిపోయినప్పుడు వీళ్ళు భయపడిపోతున్నారు. వీళ్ళు ఎలా తెల్లవారుజాము అయిపోయింది. తెల్లవారుతున్నప్పుడు తెల్లవారుజాము అయిపోతున్నప్పుడు దేవుడు ఏం చేశాడు? ఇస్రాయేల్ ముందున్నటువంటి అగ్నిస్తంభాన్ని తీసుకొచ్చి వీళ్ళ వైపు వచ్చాడు. ఎవరి వైపు? ఐగుప్తీయుల వైపు వచ్చాడు. ఎప్పుడైతే వీళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి ఆ అగ్నిస్తంభాన్ని వాళ్ళు చూడలేక వాళ్ళంతా ఏమైపోయారు? కళ్ళు బయర్లు కమ్మేసినాయి. ఎప్పుడైతే ఇలా కనబడుతుందో వాళ్ళు ఏమనుకున్నారు? ఓహో, యెహోవా వీరి పక్షంగా ఉన్నాడు, మనం ఇక్కడ ఉంటే మనం లాభం లేదు అని వెనక బయలుదేరడం మొదలుపెట్టారట. వెంటనే దేవుడు ఏం చేశాడట? రథాల తాలూకా చక్రాలన్నీ ఊడిపోవడం మొదలుపెట్టాయి. ఎప్పుడైతే వీళ్ళు చివరి వరకు వచ్చారో ఇక ఒకరొకరుగా ఆ ఎర్ర సముద్రాన్ని దాటిపోవడం మొదలుపెట్టారు. అప్పుడు దేవుడు వీళ్ళని ఎప్పుడైతే గలిబిలి చేశాడో అప్పుడు మోషేతో మళ్ళీ చెప్తున్నాడు, మోషే ఇప్పుడు నువ్వు కర్రచాపు, వీళ్ళందరూ ఒడ్డుకు చేరిపోయారు, నువ్వు కర్రచాపు అన్నప్పుడు మళ్ళీ మోషే ఎత్తి కర్ర కర్రచాపాడట. అప్పుడేమైంది? ఒక పక్క నుంచి గోడల్లా ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా మెల్లిగా రావడం మొదలుపెట్టాయి. ఐగుప్తు సేనలు వచ్చేటప్పటికి మొత్తం నీళ్ళన్నీ కూడా సముద్రంలోనికి వచ్చేసాయి. సముద్రంలో వీళ్ళు మొత్తానికి ఏమైపోయారు? వీళ్ళందరూ కూడా తెల్లవారిపోతుంది. తెల్లవారిపోయినప్పుడు ఒడ్డుకు చేరిపోయారు. ఒడ్డుకు చేరిపోయినప్పుడు ఇక్కడ సముద్రంలో ఉండిపోయారు, మధ్యలో ఉండిపోయారు వీళ్ళు. వీళ్ళు ఒకరికొకరు అటు తిరగలేక ఇటు తిరగలేక అగ్నిస్తంభానికి వెలుగు వాళ్ళు చూడలేక ఒకరికొకరు ఒక రథానికి రథాన్ని గుద్దుకొని చక్రాలన్నీ ఊడిపోయి సముద్రంలో పడిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీళ్ళు వచ్చేసిన తర్వాత ఆ ఒడ్డుకి ఏమొచ్చినట? ఐగుప్తులు తెలుసు శవాలు కుట్టలు కుట్టలుగా వచ్చేసట. ఆరు వందల రథాలు అంటే రథానికి ఎంతమంది ఉన్నారో ఏమో మనకు తెలియదు. ఆ గుర్రాలు అన్నీ కూడా అక్కడ మునిగిపోయినాయి.
ఇప్పటికీ కూడా మనం చూసినట్లయితే అనేక చోట్ల మన యూట్యూబ్లో మనకు కనబడుతున్నాయి. ఏంటి కనబడుతున్నాయి? ఎర్ర సముద్రంలో ఉన్నటువంటి రథాన్ని కూడా ఇప్పుడు చూపెడుతున్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మొత్తం ఐగుప్తు సైన్యము ఫరో వెనకుండిపోయాడు, ఫరో వెనకెళ్ళిపోయాడు. ఈ వచ్చిన సైన్యమంతా కూడా ఎర్ర సముద్రంలో కూరుకుపోయింది, మొత్తం నీళ్లతో కప్పేసింది, అన్నీ కూడా మునిగిపోయింది. ఇశ్రాయేలు ఒక్కడు కూడా నశించకుండా ఒడ్డుకు చేరిపోయారట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మనకు ఏం అర్థమవుతుంది? నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఆయన మాట ఇచ్చాడంటే ఆ మాట తప్పే దేవుడు కాదు. నిన్ను తన తల్లి గర్భంలోనే రూపించుకున్నటువంటి దేవుడు. ఇశ్రాయేలీల్ని ఐగుప్తులో కఠినమైనటువంటి శ్రమల్లోంచి దేవుడు విడిపించడానికి బాలుడుగా ఉన్న మోషేని తన అక్క అయినటువంటి మిర్యాము జమ్ముపెట్టులో దాచి రాణి కనబడినట్టుగా చేసి మళ్ళీ దాన్ని పెంచి అతని నుంచి మళ్ళా ఈ మోషే అరణ్యంలోకి వెళ్ళిపోయి నలభై సంవత్సరాలప్పుడు అరణ్యంలోకి వెళ్ళిపోయి మరి నలభై సంవత్సరాల తర్వాత మరలా వీళ్ళ కోసం తిరిగి వచ్చాడు. అంటే మోషేకి అప్పుడు ఎంత ఎంతకాలం వచ్చింది వీళ్ళు నడిపించడానికి? ఎనభై సంవత్సరాలు వచ్చింది. అయినప్పటికీ అంటున్నాడు మోషే, నాలో కంట్లో ఉన్న చూపు తగ్గలేదు, శక్తి నాకు తగ్గలేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను కాపాడువాడు కునుకుడు, నిద్రపోడు. మనం ఒక్కసారి ఆయన మొరపెట్టామంటే ఇదిగో ఇశ్రాయేలు అనుకుంటున్నారు, అమ్మో వాళ్ళు వచ్చేస్తున్నారు, మనం చచ్చిపోతామేమో, ఇక్కడ చచ్చిపోవడం కంటే ఈ అరణ్యంలో చచ్చిపోవడం కంటే ఐగుప్తులో చచ్చిపోవడం మేలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు దేవుని సన్నిధికి వచ్చినటువంటి వారు కొద్ది కష్టం వచ్చేటప్పుడు అంటున్నారు, వామ్మో మనకు అదే బాగున్నాయి కదా, ఆ సరదాలే బాగున్నాయి కదా, ఆ పండుగలే బాగున్నాయి కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత కష్టాలే వచ్చేస్తున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడి సన్నిధిలోకి వచ్చినప్పుడు కష్టాలు మామూలుగానే ఉంటాయి, ఎవరికైనా కష్టాలు మామూలుగా ఉంటాయి. కానీ ప్రతి కష్టంలోంచి విడిపించడానికి దేవుడు మనకున్నాడు. నీ ప్రతి కన్నీటిని తుడవడానికి దేవుడున్నాడు. కష్టంలో, ఇరుకులు, ఇబ్బందుల్లో విడిపించడానికి దేవుడున్నాడు. అందుకనే మనల్ని ఈ ఎర్ర సముద్రం ఎలా దాటగలిగారు? ఇశ్రాయేల్ మాత్రమే ఎలా దాటగలిగారు? దేవుని కృప వేరు మీద ఉన్నది కాబట్టి. ఇదిగో ఇశ్రాయేల్ అని పేరు పెట్టుకున్నాడు మోసగాడైనటువంటి యాకోబుని మార్చుకుని ఇశ్రాయేల్కి మార్చుకున్న సంతానం అంతటిని ఇశ్రాయేల్ అన్నాడు. ఇశ్రాయేల్ని కాపాడువాడు కునుకోడు, నిద్రపోడని తను మనకు దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి ఇరుకులాంటి కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు మనం వెనకడుగు వేయొద్దు. అయ్యో మాకు కష్టం వచ్చింది వెనక్కి వెళ్ళిపోతాం. వెనక్కి వెళ్ళిపోయావో మళ్ళా నువ్వు దేవుని చేరుకోలేవు. ఈ కష్టాల నుంచి విడిపించేవాడు నీకు ఎవడు కూడా దొరకడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి నాగలు ఎవరైతే పట్టుకుంటున్నారో ఆ నాగలు విడిచి వెనకెళ్ళొద్దు.
కష్టమైన, ఇరుకైన, ఇబ్బంది అయినా ముందుకు నడుద్దాం. దేవుడు తప్పకుండా ఇదిగో ఏ ఈ కష్టాలు లాంటి కష్టాల్లో నుంచి, ఎలాంటి కష్టాలట, ఎదరు చూస్తే ఎర్ర సముద్రం, వెనక చూస్తే ఫరో సైన్యం. దేవుని కృప ఎలా ఉంటుందట? నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా ఉంటుంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులైనా కూడా దేవుడు విడిపిస్తాడు. ఎర్ర సముద్రం ముందొచ్చినా, ఐగుప్తు సైన్యం వెనక తరిమినా దేవుని కృప ఎప్పుడు మారిపోదు. మొదట ఎలా ఉందో, అప్పుడు ఎలా ఉందో, ఇప్పుడు కూడా అలాగే ఉంది. కాబట్టి ఆయన కృపను నమ్మినటువంటి వారు దేవుని విడిచిపెట్టి వెళ్ళరు. ఈ ఇస్రాయేల్ కాపాడినటువంటి దేవుడు, ఇస్రాయేల్ కాపాడినటువంటి దేవుడు నిన్ను నన్ను కాపాడతాడు. గుర్తుపెట్టుకోండి, ఆయన మీద నమ్మకం ఉంచండి. ప్రతి కష్టం ఇరుకులోంచి, ఇబ్బందుల్లోంచి ఆయన విడిపిస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. కృప కలిగినటువంటి మా దేవ, మీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో అక్కడ ఉన్నది ఎర్ర సముద్రం. ఇస్రాయేల్ మొదటగా బయలుదేరారు, తర్వాత వారి వెనక ఐగుప్తులు ఐగుప్తీయులు కూడా బయలుదేరారు ఆరు వందల రథాలతో. ఇదిగో ఇస్రాయేల్కి ఎటువంటి రథాలు లేదు. వారి పిల్లల్ని ఎత్తుకుంటూ, వారి మూటలను పెట్టుకుంటూ, వారి పశువులను నడిపించుకుంటూ వెళుతున్నారు. అయినప్పటికీ ప్రభువా, మీ కృప చొప్పున ఎర్ర సముద్రాన్ని ఎండిపోజేసి వాటిలో నడిపించావు. అదే ఎర్ర సముద్రంలో వాళ్ళు కూడా దాటాలని ఐగుప్తీయులు ప్రయాసపడి ఎర్ర సముద్రంలో మునిగిపోయారు. మీ మీద మాకున్నటువంటి కృపను బట్టి నాయనా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అప్పుడు ఇశ్రాయేలు కాపాడమే కాదు, ఇప్పుడు ఇప్పుడు కూడా మమ్మల్ని కాపాడతామని నమ్ముతున్నాం. అటువంటి నమ్మకాన్ని మాకు కలిగించండి. మరి మీకు మీరు మాకు దేవుడై ఉండండి, మమ్మల్ని మీ పిల్లలుగా ఉంచండి, మమ్మల్ని సంరక్షించండి, పోషించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు నచ్చితే లైక్ చేయండి, అనేకులు పంపించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.